ఈరోజు పత్రికల్లో ఒక వార్త ప్రధానంగా కనిపించింది. అమరావతి బిల్లు వెనక్కి అనే హెడ్డింగ్ పేరుతో తిప్పి పంపిన కేంద్రము అని. ఇంట్రెస్టింగ్ అనిపించింది. యాక్చువల్గా కొన్ని రోజుల నుంచి అమరావతిని రాజధానిగా గుర్తిస్తూ ఈ పార్లమెంట్ సమావేశాల్లో చట్టం రాబోతూ ఉంది అని తెలుగుదేశం పార్టీ మీడియా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసినప్పుడు ఈ బిల్లు ఎందుకు వెనక్కి పంపించారా అని చెప్పి ఆసక్తిగా కథనాన్ని చదివితే, అమరావతిని ఏపీ రాజధానిగా గుర్తించడానికి ఇబ్బందులు ఎదురయ్యాయా, కేంద్రం ఏమైనా మెలుకు పెడుతుందా, నిధుల ప్రశ్న తలెత్తుతుందా, వీటన్నింటికీ రాజకీయ విశ్లేషకులు అవును అని సమాధానమిస్తున్నారు. ఇంకో మాటలో చెప్పాలంటే సీఎం చంద్రబాబుకు కేంద్రం బిగ్ షాక్ ఇచ్చిందంటున్నారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి ఏపీ రాజధానిగా అమరావతిని గుర్తించాలని రాష్ట్ర ప్రభుత్వం పంపిన సిఫార్సులను కేంద్రం వెనక్కి పంపినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. రెండు వేల పద్నాలుగు నుంచి అమరావతిని రాజధానిగా గుర్తిస్తే చట్టపరమైన సమస్యలు వస్తాయని కేంద్రం పేర్కొన్నట్టు తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగును పరిగణలోకి తీసుకుంటే నిధులు ఖర్చు చేసిన విషయంపై న్యాయపరమైన చిక్కులు తలెత్తే అవకాశం ఉందని చెప్పినట్లు తెలిసింది. ఈ క్రమంలో సహేతుకమైన సూచనలతో మరోసారి నోటిఫికేషన్తో రావాలని కేంద్రం ఏపీ పంపిన నోటిఫికేషన్ని వెనక్కి పంపిందని అధికారిక వర్గాల ద్వారా తెలుస్తోంది. నోటిఫికేషన్ ఫైల్ వెనక్కి రావడంతో న్యాయపరమైన చిక్కులను తొలగించుకునే పనిలో ప్రభుత్వం ఉన్నట్లు ఢిల్లీ వర్గాల సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి ఇప్పుడు ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్లు మారింది. రాజధాని బిల్లుపై కేంద్రం రాష్ట్ర ప్రభుత్వానికి పలు ప్రశ్నలు సంధించినట్టు తెలుస్తుంది. అమరావతికి చట్టబద్ధత కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి సిఫార్సులు పంపింది. రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచే అమరావతిని రాజధానిగా గుర్తించాలని చంద్రబాబు సర్కార్ కేంద్రాన్ని కోరింది. పదేళ్ల పాటు ఏపీ తెలంగాణకు హైదరాబాద్ రాజధానిగా ఉంది కదా, ఇటువంటి సమయంలో అప్పటి నుంచి ఎలా నోటిఫై చేస్తారని బాబు ప్రభుత్వాన్ని కేంద్రం ప్రశ్నించినట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులో ఈ అంశాన్ని పొందుపరిచిన విషయాన్ని కేంద్రం గుర్తు చేసినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో ఇది సాధ్యం కాదని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం తేల్చి చెప్పినట్లుగా సమాచారం.
రెండు వేల ఇరవై నాలుగు నుంచి రాజధానిగా అమరావతికి చట్టబద్ధత కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరగా, దీనిపై కూడా కేంద్రం తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేసినట్లు తెలిసింది. కాగా విభజన చట్టంలోని సెక్షన్ ఫైవ్లో రాజధానికి సంబంధించిన అంశాలను కేంద్రం పొందుపరిచింది. ఇందులోని సబ్ సెక్షన్ టూలో విభజన తర్వాత పదేళ్ల వరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుంది, తర్వాత ఏపీకి కొత్త రాజధాని ఏర్పాటు అవుతుంది అని తెలిపింది. దీంతోపాటు ఏపీ కొత్త రాజధానికి కేంద్రం ఆర్థిక సహకారం కూడా ఉంటుందని సబ్ సెక్షన్ త్రీలో కేంద్రం పేర్కొంది. ఈ సందర్భంగా న్యాయ చట్టపరమైన చిక్కులను అధిగమించే సూచనలతో రావాలని నోటిఫికేషన్ను కేంద్రం వెనక్కి పంపినట్లు ఢిల్లీ వర్గాల ద్వారా తెలిసింది. ఏపీ పునర్విభజన చట్టంలోని సెక్షన్ ఫైవ్ ఆఫ్ టూలో అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా చేర్చాలన్న సవరణకు కేంద్రం ఆమోదిస్తుందని ప్రభుత్వం ఆశపడింది. కేంద్రం ఆమోదించి వెంటనే ప్రస్తుతం జరుగుతున్న శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లో ఈ బిల్లును ప్రవేశపెట్టనున్నట్లు ఇటీవల కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మీడియా ముఖంగా వెల్లడించిన సంగతి తెలిసిందే. అయితే రాష్ట్ర ప్రభుత్వం చేసిన సిఫార్సులపై కేంద్రం అసంతృప్తి వ్యక్తం చేయడం, న్యాయపరమైన చిక్కులు లేకుండా సజావుగా ఉంటే బిల్లు ఆమోదం పొందుతుందని కేంద్రం సూచించినట్లు తెలుస్తోంది. దీంతో ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే రాజధాని బిల్లుకు ఆమోదం లభిస్తుందని ఆశపడ్డ కూటమి నేతలకు చేదు అనుభవం ఎదురైంది. ఈ అంశంపై సాక్షి ఇద్దరు ఎంపీలను ఆరా తీయగా సమయం వచ్చినప్పుడు పార్లమెంట్ ముందుకు వస్తుందంటూ సమాధానం ఇచ్చారు. అయితే ఈ విషయమై ఎలా ముందుకు వెళితే బాగుంటుందో సూచించాల్సిందిగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొంతమంది న్యాయ నిపుణుల సలహా కోరినట్లు తెలిసింది. ఇంట్రెస్టింగ్, చూడాలి మరి ఈ విషయంలో ఎలా ముందుకెళ్తారు. ఇప్పటికే రాజధానిగా గుర్తింపు అనేది లేకుండానే విదేశాల నుంచి వేల బ్యాంకు వేల కోట్ల రుణాలు చాలా రకరకాలుగా జరుగుతుంది. ఇరవై నాలుగు వరకు ఉండే ఆ హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఏ కారణాల చేత అక్కడి నుంచి వచ్చేసారో అందరికీ తెలిసిందే. సరే చూద్దాం వీళ్ళు నెక్స్ట్ ఆల్టర్నేట్ వేస్ ఏమున్నాయో, ఇంకా పార్లమెంట్లో ఏమైనా సవరణలు ఏమైనా చేస్తారేమో అంటే ఇంతకుముందు చట్టాలకు తెలియదు.